Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది ఐదవ రోజు గణేషుని దగ్గర అనమాట. మా గణేషుని ఐదు రోజులకు నిమర్జనం అయితే చేస్తున్నాము. నిమర్జనం రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత వీలైతే అంత బ్లాగ్ అయితే షూట్ చేశాను. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అయితే చూడండి. నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఖచ్చితంగా లైక్ వేస్తే వీడియో అనేది ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది.
వాటర్ దగ్గర ఆడుతున్నాడు అక్క. ఏ శారీ మ్యాచింగ్ అయింది.
ఇక్కడ ఉదయం అయితే లెవెన్ త్రీ అవుతుంది. డ్రెస్ కోడ్స్ అనమాట ఇవి పిల్లలకి. చిన్న పిల్లలకైతేనేమో వైట్ కలర్, ఇవి మా జషు నుంచి ఇంకా పెద్దవాళ్ళకు ఈ బ్లూ కలర్ అనమాట. మా చిన్నోడికి ఇక్కడ అది కొంచెం పెద్దగా అయింది, పెద్ద కుర్తా పెద్దగా అయినందుకు దాన్ని కట్ చేయించి ఫోల్డ్ చేస్తానని చెప్పి తీసుకెళ్ళారు టైలర్ దగ్గరికి. ఇక్కడనేమో అది గణేష్ని కూర్చోబెట్టి తీసుకెళ్ళడానికి సైడ్స్కి కట్టెలు కట్టి వాటి కొంచెం ఏదో ఒక డెకరేషన్ చేద్దామని చెప్పేసి కట్టెలన్నీ కడుతున్నారు. మా డోరాకైతే ఈ డ్రెస్ అనమాట. చిన్నపిల్లలకి ఈ వైట్ కలరు, పెద్దవాళ్ళకు బ్లూ కలర్ డ్రెస్ అనమాట. ఇంకా గర్ల్స్కి వచ్చేసి డ్రెస్ కూడా ఏం లేదు, ఓన్లీ తలపాగా ఒకటి కడుతున్నారు. లాస్ట్ డే అనమాట, fifth day. First one o'clock అలా అన్నదానం అయితే స్టార్ట్ అవుతుంది. అన్నదానం కంప్లీట్ అయిపోయిన తర్వాత గణేషుని ఊరేగింపు అయితే ఉంటుంది. అందరూ అయితే వచ్చేస్తున్నారు. ఇక్కడ అన్నదానం కూడా స్టార్ట్ అయిపోయింది. ఒక సిక్స్టీ కేజెస్ రైస్ అయితే వండారనమాట లాస్ట్ డే కాబట్టి. మొత్తము అసలు ఏమీ మిగలలేదనమాట, అంతా కంప్లీట్ అయిపోయింది నైట్ వరకు. అందరూ అన్నదానం అయిపోయిన వెంటనే ఇంకా గణేషుని కోసము ఏమంటారు లడ్డు వేలంపాట, ఇంకా డ్రెస్ కోడ్స్, అలాగే తలకు తలపాగా అవన్నీ చుట్టే వరకు ఇంకా ఆ టైం ఈవినింగ్ ఫోర్ అలా అవుతుంది. ఫోర్ ఫోర్ థర్టీకి అలా డీజే వస్తుందన్నమాట. వాళ్ళకి ఆ టైమింగ్ అయితే చెప్పినాము, ఫోర్ థర్టీకి రమ్మని చెప్పేసి. ఇక్కడ ఊరు నుంచి వచ్చారనమాట కొంతమంది, వాళ్ళకి షాల్వాస్ అయితే కప్తున్నారు. ఈ నాలుగు రోజులు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారనమాట. గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఎప్పుడూ ఇంతలా ఎంజాయ్ చేయలేదు. ఇంకా అందరికీ తలపాగా చుట్టడం అయితే స్టార్ట్ చేశారు. వీళ్ళు హైదరాబాద్ నుంచి ఏదో అత్తాపూర్ ఇక్కడ నుంచి అయితే కాంటాక్ట్ అయ్యామన్నమాట. వాళ్ళకి ఒక సెవెంటీ పీసెస్ ఏమో ఆర్డర్ అయితే ఇచ్చాము. వాళ్ళ క్లాత్ అంతా వాళ్ళే తీసుకొచ్చి ఇంటి దగ్గరకు వచ్చి అందరికి కట్టి వెళ్తారనమాట. లేడీస్కి ఒక థర్టీ మెంబర్స్ కానీ బాయ్స్కి ఒక ఫార్టీ అని చెప్పేసి మొత్తం సెవెంటీ అని చెప్పినాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా సరిపోలేదన్నమాట కొంతమందికి. అందుకే మెయిన్ ఎవరైనా డ్యాన్స్ చేసే వాళ్ళు కాలనీ వాళ్ళకు ఫస్ట్ వాళ్ళకైతే కట్టారనమాట. ఇద్దరైతే వచ్చిర్రు. ఇంకా క్లాత్ వాళ్ళు కట్టి వెళ్ళడానికి ఒక ఒకరికి వన్ ఫిఫ్టీ ఏమో అనుకుంటా కాస్ట్.
అందరికీ అయితే ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేసామని ప్రతి ఒక్కరి నోట్లో అదే మాట అనమాట. ఈసారి ఇంకా ఫైవ్ డేస్ పెట్టుకున్నాము. అంతకుముందు అయితే ఇంకా త్రీ డేస్కి తీసేవాళ్ళము. డైలీ అన్నదానము, డైలీ పూజలు. ఈసారి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఫస్ట్ డే నుంచి లాస్ట్ ఫిఫ్త్ డే వరకు డైలీ అన్నదానం పెట్టామన్నమాట. ఒక్కరోజే కొంచెం అన్నం వేస్ట్ అయిపోయింది. ఆ రోజు వర్షం పడడం వల్ల కొంచెం మంది రాలేరనమాట. అంతే తప్పితే అసలు ఎప్పుడు ఏమీ మనకు వేస్ట్ అనేది లేదు. ఇక్కడ చూడండి, ఇలా చుట్టేసి స్టాప్లర్ పిన్స్ అయితే కొడతారు. అందరూ అయితే ఫైనల్గా ఇలా ఉన్నారు. ఇంకా ఇంతే కాదు, ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ వరకు లేడీస్కి అయితే కట్టించాము అవి. కొంచెం అన్నదానంకి లేట్ అయిందనమాట. అన్ని షాప్స్ దగ్గరికి వెళ్ళి అందరికైతే ఇన్విటేషన్ ఇచ్చారు. ఫస్ట్ తినడానికి రావాలని చెప్పేసి చెప్పడానికి అన్ని షాప్స్ దగ్గరికి అయితే వెళ్ళారు. వెళ్ళడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అందరికి చెప్పి వచ్చే వరకు ఒక టూ థర్టీకి అలా స్టార్ట్ అయింది అన్నదానమే. ఒక వన్ అవర్ పాటు అది జరిగింది. ఇంకా తర్వాత లడ్డు వేలం పాట అవన్నీ అయ్యే వరకు కొంచెం ఫైవ్ ఫైవ్ థర్టీ అలా ఇక్కడే అయింది అనమాట. లైట్ ఫెయిల్ అయిపోయింది ఎప్పటికే. ఇంకా అందరం ఫొటోస్ అయితే తీసుకున్నాము, అందరం వీడియోస్ తీసుకున్నాము. ఇక జెంట్స్కి అయితే కడుతున్నారనమాట అవి. ఇంకా కట్టుకున్న వాళ్ళందరూ ఒకసారి బతుకమ్మ సాంగ్స్కి అయితే ఈ విధంగా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. అందరినీ ఇలా క్యాప్స్ పెట్టుకున్న తర్వాత అందరం ఒక దగ్గర కూర్చొని చైర్ల పైన కూర్చొని అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఫొటోస్ వీడియోస్ అన్నీ నాకు వీలైనంత వరకు నేను వీడియోస్ అయితే తీసిన, తర్వాత ఇంకా తీయలేదనమాట. మా చిన్నోడేమో కట్టేసుకున్నాడు, మా పెద్దోడు కూడా కట్టేసుకున్నాడు. ఇంకా అందరు అనమాట ఎవరికంతకు వాళ్ళు ఫొటోస్ అయితే వీడియోస్ ఫొటోస్ అన్నీ తీసుకుంటున్నారు. వీళ్ళు కూడా జార్ఖండ్ వాళ్ళు అనమాట. వాళ్ళ సైడ్ ఇలాగే రెడీ అవుతారు శారీస్తో. వీళ్ళు కూడా డ్యాన్స్ చేద్దామని చెప్పేసి రెడీ అయ్యి వచ్చారు. కానీ వాళ్ళకి అసలు టైం దొరకలేదన్నమాట. ఎందుకంటే పిల్లలు డీజే అవి ప్యాడ్ బ్యాండ్ పెట్టుకున్నారు కదా, అసలు వాళ్ళే చేస్తున్నారు, ఎవరంతకు వాళ్ళే చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళేమో బయట ఇంకా డ్యాన్సులు చేస్తుంటే ఇక్కడ లాస్ట్కు ఫైనల్గా అందరు కట్టుకున్న తర్వాత మా ఆయన అయితే కట్టుకుంటున్నాడు అనమాట క్యాప్. ఎందుకంటే అందరికీ ఎవరికి సరిపోతాయా సరిపోవా చూసి ఇంకా లాస్ట్లో ఈయన కట్టుకుందామని చెప్పేసి అందరికీ కట్టించిన తర్వాత ఈయన అయితే కట్టుకుంటున్నాడు. అందుకని ఇది కొంచెం కొత్తగా వేరేలా కడుతున్నాడు అనమాట. మాకు వేరేలా కట్టారు, ఈయనకు వేరేలా కడుతున్నారు. అందుకని కొంచెం స్పెషల్గా ఉందని చెప్పేసి అయితే వీడియో అయితే ఇక్కడ షూట్ చేస్తున్నా. దీని తర్వాత మా గణేషుని లడ్డు అయితే వేలంపాట ఉంటుంది. పిల్లలందరూ క్యాప్స్తో అయితే ఫొటోస్ తీసుకొని తర్వాత గణేషుని లడ్డు వేలంపాట అయిపోయిన తర్వాత ఏదో ఇన్స్టాగ్రామ్ వీడియో తీద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నారనమాట. ఇక్కడ చూసిరంట పిల్లలంతా కలిసి, వాళ్ళు కూడా అదే విధంగా చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ వీళ్ళు అది ఒక ten fif ten twelve members ఉంటే బాగా వస్తుంది, కానీ వీళ్ళు చాలామంది ఉన్నారు కదా ఈ డ్రెస్ కోడ్తో, ఎక్కువ జూమ్ చేసి తీయాల్సి వస్తుంది ఆ వీడియో. అది మొత్తం పగిలిపోతుంది అనమాట ఎడిటింగ్ చేస్తుంటే వీడియో అంతా వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే కూర్చున్న వాళ్ళని మళ్ళీ వద్దు అని చెప్పడానికి రాదు, అందుకని ఇంకా వీడియో అయితే తీసి పెట్టినాం. కానీ ఆ ఇన్స్టాగ్రామ్ వీడియో అయితే రాలేదు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉందంట అది. ఆ పిల్లలు అది చేద్దాం అనుకున్నారు కానీ ఇంకా సరిగ్గా క్లారిటీ అయితే వీడియో క్లారిటీ అయితే రాలేదు.
ఇక్కడ మా బాలనగర్లోనే అయ్యప్ప టెంపుల్ దగ్గర ఒక నది పారుతుంటుంది అనమాట. బ్రిడ్జ్ కింద దుందుబి నది ఏమో ఉంటుంది, అక్కడ వేస్తున్నారు గణేషుణ్ణి. ఎందుకంటే దూరం అయితే వెళ్ళలేము, అంటే పిల్లలు చాలామంది ఉన్నారు కదా, ఎవరిని తీసుకోకపోయినా పిల్లలు డిసప్పాయింట్ అవుతారు. అందుకని అందరు రాలేరు కూడా అంత దూరము, మమ్మీ డాడీస్ పంప పంపరు కదా అంత దూరం అయితే. అందుకని ఇంకా అందరికీ అందుబాటులో ఇక్కడనే అయ్యప్ప టెంపుల్ దగ్గరనే గణేష్ నిమర్జనం అయితే చేస్తున్నాం ఈసారి. ఫస్ట్ సారి సెకండ్ సారి అయితే మేము ట్యాంక్ బండ్లో వేసామన్నమాట. అప్పుడు కొంచెం మంది మేము ఉన్నాము, చిన్న గణేషుడు మా కారు పైన పైన కారుకే పైన కట్టి తీసుకెళ్ళే వాళ్ళము. ఇంకా ఇప్పుడు ఇయర్ ఇయర్లీ కొంచెం సైజ్ అయితే పెంచుతూ వచ్చాము. ఈ ఇయర్ అయితే ఇంకా పెద్ద సైజ్ అయితే తీసుకొచ్చామన్నమాట. అందుకని ఇంకా ట్రక్ ట్రక్ ఏదో ఉంటుంది కదా, ట్రక్ తీసుకొచ్చి దానిపై కూర్చోబెట్టుకొని అయితే తీసుకెళ్ళినాము. చాలా తొందర తొందరగా కట్టేశారు వీళ్ళు, ఎందుకంటే వాళ్ళకు ఇంకా ఎక్స్పీరియన్స్ కదా, ఒకసారి చూస్తే మనం కూడా నెక్స్ట్ టైం కట్టుకోవచ్చు. అందుకని అలా కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే తీసిన నేను. నెక్స్ట్ టైం ఈ క్లాత్లు తెచ్చుకున్నా మనమే కట్టేసుకోవచ్చు అని. ఇంకా వీళ్ళందరికీ ఈ బాల గణేష్ యూత్ మండల్ అంటే పిల్లలు ఎవరెవరైతే ఈ గణేషుని కోసం కష్టపడ్డారో వాళ్ళందరికీ శాల్వాలు కప్పి సన్మానం చేస్తున్నారు అనమాట. పిల్లలకి ఎంకరేజ్మెంట్లా ఉంటుంది కదా, అందుకని పిల్లలందరికీ పిలిచి శాల్వా కప్పి బొట్టు పెట్టి సన్మానం చేస్తున్నారు. ఇంకా తర్వాత ఇంకా
పండుగ వస్తే జై కొట్టండి అందరూ, ఓ కొట్టండి ఒకసారి.
ఇంకా అందరూ అదే అనుకుంటున్నారనమాట. ఇంకా కొంచెం ముందు మేము ప్లాన్ చేసుకుంటే మాత్రం అందరు లేడీస్ అంతా కూడా ఒకే కలర్ శారీస్ అయితే తెచ్చుకునే వాళ్ళము. అందరూ అదే అనుకుంటున్నారు, ఇప్పుడు అయిపోతే ఏమి నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకుందామని చెప్పి. ఇంకా ఇక్కడ ఫైనల్గా మా లడ్డు వేలం పాట అయితే అవుతుంది. లాస్ట్ ఇయర్ ట్వెల్వ్ థౌజండ్కి ఏమో పోయింది. ఈ ఇయర్ ఎంతవరకు పోతుందో తెలియదు. వేలం పాట డైరెక్ట్గా వాయిస్ అయితే పెడుతున్నాను చూడండి.
పాడుదునా వద్దా పాడుదునా వద్దా అనుకుంటున్నాడు మనసు మనసు లోపల. నీ మాటలు బయటికి వేస్తే మాకు కూడా బాగుంటుంది. పోతుంది నెల ఐదు వందలు ఒకటోసారి.
లడ్డు మా ఇంటి పక్కనే లేడీస్ కార్నర్ ఉంటుంది. ఒకరేమో టెంట్ హౌస్ వాళ్ళు, టెంట్ హౌస్ వాళ్ళేమో పెద్ద లడ్డు ట్వంటీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళింది. చిన్న లడ్డు ఏమో టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఏమో చిన్న లడ్డు పోయిందనమాట. లాస్ట్ ఇయర్ ఏమో ఒక ట్వెల్వ్ థౌజండ్, ఒకటి ఫైవ్ థౌజండ్ పోయింది. ఈసారి twenty three twenty three thousand five hundred అలాగే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రెండు అయితే పోయినాయి. ఇంకా వాళ్ళు బ్యాండ్తో పాటు ఇంటికి వెళ్ళి ఇంట్లో పెట్టేసి అయితే వచ్చేస్తారు. ఇంకా గణేష్ని అయితే దీనిలోకి ఎక్కించడానికి అయితే తీసుకొస్తున్నారు. పైన అయితే కొంచెం ఆనిందనమాట. పైన ఏమంటారు కొంచెం కొంచెం హైట్ ఎక్కువైపోయి పైన తగిలింది. తీసేటప్పుడు ఎలా తీస్తారో అని చెప్పేసి కంగారు పడ్డాం. కానీ మా అయినా ముందు పక్కన బోర్డు కూడా పెట్టారు కదా, ఆ బోర్డు కూడా తగులుకుంటుంది, లోపల కూడా తగులుకుంటుంది. జాగ్రత్తగా అయితే తీస్తారు ఫైనల్గా. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, వెనకాల సైడ్ పట్టుకున్నారు, ముందు సైడ్ పట్టుకున్నారు, ఎవరి మీద పడుతుందో అని చెప్పేసి భయం వేసింది అనమాట. ఇదేమో కొంచెం ఇట్లా డౌనల్గా ఉందన్నమాట ఈ బండి కూడా. ఏం ముందు కొరిగినట్టు అనిపించింది, ఎందుకంటే తీసుకెళ్ళేటప్పుడు పిల్లల మీద పడితే కష్టం, ముందర పిల్లలు కూర్చుంటారు కదా అనేసి అనుకున్నాం. కానీ కూర్చోబెట్టిన తర్వాత అంత కరెక్ట్గానే అయింది. పైన చూడండి, పైన అయితే తగులుతుంది. ముందుగానే ఆలోచించలేదన్నమాట. ఆలోచించుంటే పైన బోర్డు అయితే తీసేవాళ్ళు, కానీ ఆ టైంకి ఆ బోర్డు తీయాలంటే మళ్ళీ టైం పడుతుంది, ఇప్పటికే లేట్ అవుతుంది. అందుకని కొంచెం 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 డౌన్ చేస్తూ బండిలోకి అయితే ఎక్కించారు. ఆ బండి ముందుకు పోకుండా అందరూ ఇక్కడ ముందు సైడు సైడ్లో అందరూ అయితే పట్టుకున్నారనమాట. ఎందుకంటే కూర్చోబెట్టేటప్పుడు ముందుకు పోతుంది కదా అనేసి అంతమంది అయితే తీసుకొచ్చి అయితే కూర్చోబెట్టారు. అక్కడ కట్టె కూడా అడ్డం అయితే వచ్చింది, దానికి కూడా తగలకుండా కొంచెం కొంచెం కిందికి డౌన్ చేస్తూ అయితే కూర్చోబెట్టారు. ఇంకొకటి జీప్ అనమాట, మనము ఓపెన్ టాప్ జీప్ ఉంటుంది కదా, బ్లాక్ కలర్, దాని పేరు ఏం పేరో తెలియదు, మహీంద్రా థార్ అనుకుంటా, తారో ఏదో ఓపెన్ టాప్ కారు. మనము బరాత్లలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని తీసుకెళ్ళడానికి మనం కారు తీసుకొస్తుంటాం కదా, ఓపెన్ టాప్ కారు, ఆ కార్ అయితే ఆ కారు దీనికి అటాచ్ చేసి తీసుకెళ్తుంది అనమాట. ఆ కార్ అయితే మాట్లాడారు, అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకా గణేష్ని అయితే కూర్చోబెట్టినాము.
గణపతి బప్పా ఆయాలడ్డు గణపతి బప్పా బలో గణేష్ మహారాజ్ की, గణేష్ మహారాజ్ की, గణేష్ మహారాజ్ की. ఒక్కసారి బాలగణేష్, ఓన్లీ బాలగణేష్ దగ్గర షేర్ చేయండి. మీరు కూర్చొని లేడీస్ కూర్చుంటారు, అందరూ వెనక్కి వచ్చి ఫస్ట్ షేర్ చేయండి. ఫోటో.
ఈడా ఈడా. ఇక్కడ గర్ల్స్ బాయ్స్ అనే తేడా ఏం లేకుండా మంచిగా అందరూ ఎంజాయ్ చేశారనమాట. అందరూ డీజే సాంగ్స్కి అయితే డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళారు. దేవుడి సాంగ్స్ ఉంటాయి కదా, ప్యాడ్ బ్యాండ్లో వాయిస్తుంటారు కదా, అలా వాళ్ళు దేవుడి సాంగ్స్ పెడుతున్నారు, వీళ్ళు అంతా డ్యాన్స్ చేస్తున్నారు అనమాట. కొంచెం సేపు బతుకమ్మ సాంగ్స్ కూడా పెట్టారు. నేను ఇంకా మా ఇల్లు దాటి కొంచెము ఒక హాఫ్ కిలోమీటర్ అలా పోయే వరకు వీడియో అయితే షూట్ చేసాను. తర్వాత ఇంకా నా ఫోన్ ఎవరికి ఇచ్చిందో కూడా తెలియదు. అందరితో పాటు బతుకమ్మ డ్యాన్స్ అయితే వేసుకుంటూ వెళ్ళామన్నమాట.